వైసీపీలో కీలక నేతలుగా చలామైన మనీ అయిన వాళ్ళందరూ కూడా, అంటే గత 5 ఏళ్లలో మాజీ మంత్రులుగా చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా, ఇప్పుడు ఏదో ఒక విపత్కర పరిస్థితి, ఏదో ఒక ఇబ్బంది అయితే ఎదుర్కొంటున్నారు. ఇందులో భాగంగానే తాజాగా విడదల రజని, ఆమె గతంలో మంత్రిగా పనిచేశారు. ఆమె అనుచరుని అరెస్ట్ చేసే విషయంలో పోలీసు ఒక సిఐ చాలా దురుసుగా ప్రవర్తించారు అనేది. ఈ నేపథ్యంలో ఆమెకు సపోర్ట్గా వైసీపీలో ఉన్న మహిళా నాయకురాలందరితో ప్రెస్ మీట్లు పెట్టించాలి అనేది వైసీపీ చేసింది. ఆ ప్రయత్నం కూడా జరిగింది. కాకపోతే దీని వెనక ఏంటి, అంతర్గతంగా ఏం జరిగింది అనే చర్చ అయితే నడుస్తుంది. ఏంటి అంటే వాస్తవానికి విడదల రజని ఆమె అనుచరుడు చుట్టూ ఇటీవల చోటు చేసుకున్న అరెస్టులు, అలాగే మొన్న మధ్యన ఆమె మరిదిని కూడా అరెస్ట్ చేశారు గోపిని. అలాగే ఆమె మీద వచ్చిన ఆరోపణలు రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పటికే ఒక కలకలం అయితే సృష్టించాయి. ఈ నేపథ్యంలో విడదల రజనీకి మద్దతుగా నిలిచేందుకు, ప్రభుత్వ చర్యలను ఖండించేందుకు ప్రెస్ మీట్లు ఏర్పాటు చేయాలని చెప్పి వైసీపీ నాయకత్వం మహిళా నేతలను కోరిందట. అయితే కొంతమంది మహిళా నాయకురాళ్ళు అయితే దీని మీద ప్రతిఘటన వస్తుంది అని సైలెంట్గా ఉన్నారు అనేది ఒక సమాచారం. అలాగే పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం ప్రకారం చూసుకుంటే ప్రెస్ మీట్లు పెట్టడానికి మహిళా నాయకురాళ్ళు పలు కారణాలు అయితే చూపిస్తున్నారట. బయటికి రాలేకపోతున్నారు. విడదల రజనీ కోసం తామెందుకు ప్రెస్ మీట్ పెట్టాలి, ఆమె తమకంటే సీనియర్ లేక పార్టీ కోసం ఏదైనా గొప్ప పని చేశారా అని కొంతమంది ప్రశ్నించారట. పార్టీ వైఫల్యాలు లేదా ఇతర కీలక అంశాల మీద ప్రెస్ మీట్లు పెట్టడం సమంజసమని, కానీ పోలీసులపై నిందలు వేయడం, అనుచరులపై కేసులు పెడితే బెయిల్ తీసుకోవచ్చని వాదించడం వంటి చౌకబారు పనులు, చెత్త సబ్జెక్టుల మీద ఎందుకు స్పందించాలి అని కొంతమంది ఓపెన్గానే చెప్పారట. అంతేకాదు విడదల రజని అలాగే ఆయన మరిది ఎవరైతే ఉన్నారో గోపి, ఆధారాలు దొరకబట్టి అరెస్ట్ చేశారు, ఇలాంటి విషయాల్లో జోక్యం చేసుకోవడం పార్టీ పరువు తీయడమే అని చెప్పి కొంతమంది సలహా ఇచ్చారట. రాష్ట్రంలో కుట్టు మిషన్లు కుంభకోణం వంటి ప్రజా సమస్యలపై తాము స్పందించాం, అటువంటి ఇష్యూ ఆధారిత అంశాలపైనే ముందుంటామని చెప్పి మహిళా నాయకురాళ్ళు అయితే తేల్చి చెప్పేశారట. అలాగే అధిష్టానం మీద కూడా వీళ్ళ కాస్తంత అసంతృప్తి వ్యక్తం చేశారు అనేది ముఖ్యంగా వంశీ కానీ, విడదల రజనీ, కొడాలి నాని, అంబటి రాంబాబు వంటి వారైతే వాళ్ళ వల్లనే పార్టీ ఈ పరిస్థితిలో ఉంది అనేది కొంతమంది భావిస్తున్నారట పార్టీలో ఉన్న మహిళా నాయకులు. విడదల రజనీ లాంటి వారికి ప్రాధాన్యత ఇవ్వడం పార్టీకి నష్టం అని చెప్పి Jagan మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలనే క్యాడర్ కోరుకుంటే గనక ఇలాంటి నాయకుల వల్ల డ్యామేజ్ అవుతుందని చెప్పి కొంతమంది భావిస్తున్నారట. అందుకే నేతల అరెస్టుపై క్యాడర్లో స్పందన లేకపోవడానికి కారణం అవుతుంది అనేది ఈ విషయంలో అధిష్టానం ఆలోచించుకోవాలి అని కూడా వాళ్ళు హితబోధ అయితే చేశారట. ఏది ఏమైనా ఎందుకు విడదల రజనీ విషయంలో ఎంత హడావుడి చేస్తున్నారు? తన అనుచరుణ్ణి కేసు విషయంలో అరెస్ట్ చేయడానికి వచ్చారు, అరెస్ట్ చేసి బెయిల్ మీద అరెస్ట్ అయినప్పుడు అడ్డుకోకుండా పంపించేసి ఉంటే బెయిల్ మీద ఆల్రెడీ బెయిల్ వచ్చేసింది. తర్వాత అతనికి బెయిల్ మీద తీసుకొచ్చి ఉంటే అయిపోయేది. అక్కడ ఆవిడ హంగామా సృష్టించింది, ఆవిడికి ఒత్తాస పలుకుతూ మేమెందుకు ప్రెస్ మీట్లు పెట్టాలి, మేమెందుకు హడావుడి చేయాలి, మేమెందుకు రాద్ధాంతం చేయాలి అనేది వైసీపీలో కొంతమంది మహిళా నాయకులు మాట్లాడిన మాట్లాడటం.